హాయ్ హలో అండి, welcome to Panna Jewellers exclusive. ఈరోజు అయితే మేము ముందుకి సరికొత్త కలెక్షన్స్తో అయితే వచ్చేసాను అనమాట. అండ్ ఈరోజు మీకు చూడబోతున్న కలెక్షన్స్ వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. వెరైటీ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే తీసుకొని వచ్చేసాను. అండ్ ఇంకొక గుడ్ న్యూస్ వచ్చేసి మా స్టోర్లో bangle mela అనేది కండక్ట్ చేస్తున్నామండి. అది వచ్చేసి నెక్స్ట్ ఆగస్ట్ 1 నుంచి 15th వరకు ఉందండి. ఫ్లాట్ 12% వేస్టేజ్తోని bangle mela అనేది కండక్ట్ చేస్తున్నాం అనమాట. అండ్ మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉంటుందండి. ఈరోజు అయితే నీకు ఏవైతే కలెక్షన్స్ చూపిస్తున్నానో వాటిలో మీకు ఏమైనా నచ్చినట్టయితే అది స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేది మీకు కనుక్కోవచ్చు. ఫర్దర్ డీటెయిల్స్ కోసం నేను మీకు ఫాలో అప్ చేస్తాను. ఇప్పుడైతే మనం కలెక్షన్స్ చూసేద్దాం. అండ్ ఇది చూసారా అండి, బ్యాంగిల్ ఎంత బాగుందో. మనకి డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. కాలేజ్ వేరింగ్ లేదంటే మ్యారేజ్ అయ్యి ఆఫీస్ వేరింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఓన్లీ వన్ మనకి ఒక స్టోన్ ఇచ్చేసి మొత్తం మనకి గోల్డ్తోని ఇచ్చేసారనమాట బ్యాంగిల్ వచ్చేసి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 40.630 గ్రామ్స్లో మనకి బ్యాంగిల్స్ వచ్చేస్తున్నాయి అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సింపుల్ లుక్కి సింపుల్ కావాలి అనేసి అంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ చూసేద్దాం. అండ్ ఇది చూసారా అండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీంట్లో వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. మిడిల్లో మనకి ఫ్లవర్స్ ఇచ్చేసి ఒక సర్కిల్ టైప్ ఇచ్చేసి మనకి దాంట్లో గ్రీన్ ఎమరాల్డ్ స్టోన్ అయితే ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా వచ్చేసి మనకి దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 45.580 గ్రామ్స్ మనకి ఇది వచ్చేస్తుందండి. పార్టీ వేర్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి స్క్రూ మోడల్ అనమాట. ఇక్కడ మనకి స్క్రూ ఇస్తారు, కంకణం అంటారు కదా, సేమ్ అదే మోడల్, కాకపోతే మనకి బ్యాంగిల్ టైప్లో ఉంటుంది. ఇది పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. ఒక మీరు శారీ కట్టుకొని ఓన్లీ వన్ బ్యాంగిల్ వేసుకున్న చాలా మంచి పార్టీ లుక్ ఇచ్చేస్తుంది అనమాట. నాకైతే చాలా నచ్చింది. సింపుల్ లుక్ కావాలి అనేసి అంటారు కదండి, వాళ్ళకైతే పర్ఫెక్ట్ మ్యాచ్ అనేసి నేను అంటాను. మనం నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ ఇది చూసారా అండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి మనకి మొత్తం కుందన్ వర్క్లో ఇచ్చేసారనమాట. Kundan work and nakshi finishing, temple, మొత్తం టెంపుల్ లుక్ అయితే ఇచ్చేసారనమాట. దీంట్లో ఇక్కడ మనకు చూసినట్టయితే మొత్తం red kundans and white kundans ఇచ్చేసి మనకి మిడిల్లో వచ్చేసి గ్రీన్ కుందన్ ఇచ్చారండి. మనకి ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్లో మనకి వ్యాక్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి వ్యాక్స్ ఫిల్ అయి ఉంటుంది. మొత్తం ఇక్కడ సర్కిల్ వచ్చేసి ఇది కూడా సేమ్ మనకి స్క్రూ మోడల్ వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీదేవిలో ఇచ్చేసారు. లక్ష్మీదేవి ఇచ్చేసి మిడిల్లో some different type of leafy design ఇచ్చేసారనమాట. ఇది వచ్చి మనకి wax with wax kundan look అయితే ఇచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ట్రెడిషనల్ వర్క్ అయితే చాలా బాగుంటుంది. బ్రైడల్స్కి కూడా చాలా బాగుంటుందండి. నేనైతే సజెస్ట్ చేస్తాను బ్రైడల్స్కి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 47.650 గ్రామ్స్లో మనకి బ్యాంగిల్స్ అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. అండ్ ఇప్పుడైతే మనం ఇంకొక పీస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి మొత్తం గోల్డ్ స్టింగింగ్తో అయితే వచ్చేసిందండి. స్టింగింగ్ ఇన్ the sense మొత్తం గోల్డ్తో వచ్చేసినాయి. టూ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి చాలా సన్నగా వచ్చేసిందండి. కాలేజ్ వేరింగ్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ హౌస్ వైఫ్స్కి, ఆఫీస్ చేస్తారు కదా, వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. సింపుల్ లుక్ కావాలి అనేసి అంటే ఇదైతే బెస్ట్గా మ్యాచ్ అవుతుందండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 730 గ్రామ్స్లో మనకి బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తున్నాయి అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇప్పుడైతే మనం ఇంకో డిజైన్ అయితే చూసేద్దామండి బ్యాంగిల్స్లో. ఇప్పుడైతే మనం ఇంకో డిజైన్ చూసేద్దామండి బ్యాంగిల్స్లో. ఇక్కడ వచ్చేసి మనకి మిడిల్లో మనకి గోల్డ్తో ఒక సర్కిల్ ఫ్లవర్ టైప్ ఇచ్చేసి అండ్ సైడ్స్కి మనకి లీఫీ డిజైన్ టైప్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మొత్తం మనకి రోడియం పాలిష్ ఇచ్చారండి. మీరు చూసినట్టయితే రోడియం పాలిష్ ఇచ్చేసి మనకి హైలైటింగ్ అయితే చేశారనమాట డిజైన్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఓన్లీ గోల్డ్తోనైతే ఒక some different type of design అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది సింపుల్గా. అండ్ ఇది వచ్చేసి మనకి 23.770 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. అండ్ ఇక్కడైతే మనం ఇంకో బ్యాంగిల్ అయితే చూసేస్తున్నామండి. ఇది కూడా సేమ్ మనకి మొత్తం గోల్డ్తోనే వచ్చేసింది అనమాట. గోల్డ్తోని పైన మనకి వచ్చేసి some different type of design అయితే ఇచ్చేసారు ఇక్కడ. ఇది కూడా చాలా బాగుంది సింపుల్ లుక్గా. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 26.690 గ్రామ్స్ మనకి ఇది అయితే వచ్చేస్తుందండి. టూ బ్యాంగిల్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. డైలీ వేర్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. న్యూలీ మ్యారీడ్ ఉంటారు కదా, వాళ్ళకైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది సింపుల్ లుక్ కోసం. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, నాకైతే చాలా నచ్చాయండి. ఇఫ్ మీకు కూడా నచ్చితే మీరు కూడా గ్రాబ్ చేసుకోండి. మీకు ఏమైనా నచ్చినట్టయితే జస్ట్ అవి స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేది మీకు కనుక్కోవచ్చండి. మేము మీకు ఫాలో అప్ చేస్తామన్నమాట. ఇప్పుడైతే మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఒక some different type of bangles అయితే చూసేస్తున్నామండి. బ్యాంగిల్స్ అనాలా కంకణం అనాలా అర్థం అవ్వట్లేదు, బట్ ఇవైతే మనకి బ్యాంగిల్సే, బట్ మన కంకణం టైప్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. ఇక్కడ స్క్రూ టైప్ ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి కోరల్ అండ్ పర్ల్ డిజైన్ అయితే ఇచ్చేసారు. మీరు చూసినట్టయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పైన స్క్రూ సిస్టమ్ అయితే ఇచ్చేసారండి. స్క్రూ రిమూవ్ చేసి మనం వేసుకోవచ్చు అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి ఇక్కడ స్క్రూ సిస్టమ్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. కంకణం వేసుకుంటే అయితే కంకణం వేసుకున్న లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి. కొంతమంది కూరలు అనగానే కూరల్ని అవాయిడ్ చేస్తారు, పడుతుంది పడదు అనేసి. కాకపోతే ఇవి వచ్చేసి మనకు అన్ని సెమీ ప్రీషియస్ ఉంటాయండి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 21.520 గ్రామ్స్లో మనకి బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తున్నాయి అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూసేది. అండ్ ఇక్కడ చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది మనకి డిజైన్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకి మొత్తం గోల్డ్తో వచ్చేసి మధ్య మిడిల్లో మనకి రెడ్ కలర్ది సమ్ షీనీ టైప్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కూడా మనకి సమ్ డిఫరెంట్ డిజైన్ టైప్ ఇచ్చేసారండి. అండ్ మధ్యలో మధ్యలో మనకు వచ్చేసి CZ stone drop type design ఇచ్చేసి దాంట్లో సీజర్ స్టోన్ అయితే ఫిల్ చేశారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా మనకి ఒక్క బ్యాంగిల్ వేసుకున్న హెవీ లుక్ అయితే ఇచ్చేస్తుందండి. పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటుంది. ఫ్రాక్స్ మీదకి, గౌన్స్ మీదకి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 39.480 గ్రామ్స్లో మనకి ఈ బ్యాంగిల్స్ అనేవి వచ్చేస్తున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం నెక్స్ట్ వన్ చూసేద్దాం. అండ్ ఇది చూసారా అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం మనకి ఇండో వెస్ట్రన్ టైప్ లుక్ అయితే ఇచ్చేస్తుంది అనమాట. ఇది మనకు మొత్తం ఇక్కడ గోల్డ్ ఇచ్చేసి మిడిల్లో మనకి రోడియం పాలిష్ అయితే ఇచ్చేసారు. ఫ్లవర్ లీఫీ డిజైన్ టైప్ ఇచ్చి దాంట్లో మనకి రోడియం పాలిష్ అయితే ఇచ్చేసారండి. అండ్ మిడిల్లో కూడా మనకి మొత్తం గోల్డ్ అండ్ రోడియం పాలిష్తో అయితే హైలైటింగ్ చేసేసారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సింపుల్ లుక్ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఎలిగెంట్గా ఉంటుంది డిజైన్ వచ్చేసి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 28.520 గ్రామ్స్లో మనకు వచ్చేస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇప్పుడు మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. అండ్ ఇది చూసారా అండి, ఇందాక మనం చూసినవి అన్ని 2 పీస్ బ్యాంగిల్స్ అనమాట. ఇది వచ్చి మనకి 4 పీస్ బ్యాంగిల్స్లో అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చి మొత్తం మనకి గోల్డ్లోనే ఇచ్చేసారండి. No rhodium polish, no stones, nothing, only గోల్డే ఉంది దీంట్లో. గోల్డ్లో వచ్చేసి మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసారు. చిన్న చిన్న బాక్సెస్ లెక్క వచ్చేసి మనకి ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారండి. చాలా యూనిక్గా ఉంది డిజైన్ వచ్చేసి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 42 గ్రామ్స్లోనే మనకి 4 బ్యాంగిల్స్ అయితే వచ్చేసిందండి. సింపుల్గా ఎలిగెంట్ లుక్తో చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చిందండి. న్యూలీ మ్యారీడ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. సింపుల్ లుక్ కావాలి అనేసి అన్న వరకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి సేమ్ 4 బ్యాంగిల్స్, 4 పీస్ బ్యాంగిల్స్లో అయితే ఇచ్చేసారండి. దీంట్లో వచ్చేసి మనకి స్పెషాలిటీ ఏంటి అంటే మనకి some different type of design ఇచ్చేసారు. ఇచ్చేసి మనకి రోడియం పాలిష్తో అయితే మనకి హైలైటింగ్ చేశారనమాట. దీంట్లో కూడా ఇది కూడా డైలీ వేర్ పర్పస్కి కూడా చాలా బాగుంటుందండి. సింపుల్ వేర్, సింపుల్ లుక్ కావాలి అనేసి అనుకుంటారు కదా, వాళ్ళకి కూడా 2 బ్యాంగిల్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసినట్టయితే 2 బ్యాంగిల్స్, ఇది చాలా మంచి లుక్ అయితే ఇచ్చేస్తుందండి. శారీస్ మీదకి, పార్టీ వేర్కి కూడా వేసుకోవచ్చు అనమాట. రోడియం పాలిష్ మనకు చాలా మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఇచ్చేస్తుంది. రాయల్ లుక్ ఉంటుంది అనమాట. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 60.120 గ్రామ్స్లో మనకి 4 బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ చూసారు కదండి, ఇవ్వండి ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి. దీంట్లో మీకు ఏమైనా నచ్చినట్టయితే జస్ట్ ఆ స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేవి మీకు కనుక్కోవచ్చు అనమాట. అండ్ చూసారు కదండి ఈరోజు కలెక్షన్స్ అయితే ఇవ్వండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. అండ్ వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే జస్ట్ అవి స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేవి మీకు కనుక్కోవచ్చు అనమాట అండి. మేము మీకు ఫాలో అప్ చేస్తాము, మా టీం వచ్చేసి మీకు ఫాలో అప్ చేస్తుంది. అండ్ ఇంకొక విషయం వచ్చేసి మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, నెక్స్ట్ మంత్ వచ్చేసి మన స్టోర్లో bangle mela అనేది కండక్ట్ చేస్తున్నామండి. డేట్స్ వచ్చేసి ఆగస్ట్ 1 to 15 అనమాట. అండ్ దీంట్లో మీకు స్పెషాలిటీ ఏంటంటే మీకు ఫ్లాట్ 12% వేస్టేజ్తోనే మీకు bangle mela అనేది కండక్ట్ చేస్తున్నామండి. అండ్ మనకి 12% వేస్టేజ్తోనే కండక్ట్ చేస్తున్నాం కదా. అండ్ మీకు నెక్స్ట్ మంత్ 8th మనకి వరలక్ష్మి వ్రతం కూడా ఉంది కదండి. సో వరలక్ష్మి వ్రతంకి ఎలా అయినా గోల్డ్ కొనాలి అనేసి అనుకుంటారు కదా. సో 12% వేస్టేజ్తోని మనకి bangle mela అనేది కండక్ట్ చేస్తుంది Panna Jewellers exclusive. So visit our store and grab the discount. And మన స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైస్ ఉంటుందండి. Thank you.